Narasimha Shatakam 23వ పద్యం.
Narasimha 23వ పద్యం.
నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యముందింప నారదుడనుగాను, సావధానముగ నీ చరణ పంకజ సేవ సలిపి మెప్పించగ శబరినిగాను, బాల్యమప్పటి నుండి భక్తి నీయందున గలుగును ప్రహ్లాద గనుడనుగాను, ఘనముగా నీ మీద గ్రంథముల్ కల్పించి వినుతు సేయను వ్యాసమునిని కాను, సాధువును మూర్ఖజాతి మనుష్యాధముడను, హీనుడగుజుమ్మి నీవు నన్నేలుకొనుము.
నీ మీద కీర్తనల్ నిత్యగానము చేసి రమ్యముందింప నారదుడనుగాను, సావధానముగా నీ చరణ పంకజ సేవ సలిపి శబరిని గాను, బాల్యమప్పటి నుండి భక్తి నీయందున గలుగు ప్రహ్లాద గనుడనుగాను, ఘనముగా నీ మీద గ్రంథములు కల్పించి వినుతు సేయను వ్యాసమునిని కాను, సాధువును మనుష్యాత్ముడను, హీనుడగు నీవు నన్నేలుకొనుము.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస సంహార దురిత దూర.
భావం: నీ మీద కీర్తనలు చేయడానికి నారదుడను కాను, నీ పాదసేవతో నిన్ను మెప్పించే శబరిని కాను, చిన్ననాటి నుండి భక్తితో నిన్ను కొలిచిన ప్రహ్లాదుణ్ణి కాను, నీపై రచనలు చేసి వేన్నోళ్ల కీర్తించ వ్యాసమునిని కాను, మానవులలో అత్యల్పుడను, హీనుండనైన నన్నేలుకొనుటనే నీకు ఘనతయున్నది స్వామి.
భావం: నీ మీద కీర్తనలు చేయడానికి నారదుడను కాను, నీ పాదసేవతో నిన్ను మెప్పించ శబరిని కాను, చిన్ననాటి నుండి భక్తితో నిన్ను కొలిచిన ప్రహ్లాదుని కాను, నీపై రచనలు చేసి వేన్నోళ్ళ కీర్తించ వ్యాసమునిని కాను, మానవులలో అత్యల్పుడను, హీనుండనైన నన్నేలుకొనుటనే నీకు ఘనతయున్నది స్వామి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి Narasimha Shatakam పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam GDM YouTube channel. Hare Krishna.